ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఎవరికైతే కంటి చూపు మందగిస్తుందో, కంటి చూపు మందగించిన వారికి రేఖ ఎలా ఉంటుందంటే ఈ విధంగా బుద్ధి రేఖ ఉంటుంది, ఈ విధంగా ఆరోగ్య రేఖ ఈ విధంగా ఉంటుంది, బుద్ధి రేఖ ఈ విధంగా ఉంటుంది. ఈ బుధస్థానం పోయే ఆరోగ్య రేఖ ఈ విధంగా ఉండి, బుధస్థానం పోయే రేఖ ఈ విధంగా ఉండి, ఇక్కడ బుధస్థానం దాటిన తర్వాత నక్షత్రం గుర్తు కానీ ఎవరికైతే ఉంటుందో చూడండి, ఆరోగ్య రేఖ, ఇది ఆరోగ్య రేఖ బుధస్థానం పోతుంది. ఈ బుధస్థానం పోతున్న ఆరోగ్య రేఖ చివర బుధస్థానం దాటిన తర్వాత నక్షత్రం గుర్తుంటే వారికి కంటి చూపు మందగిస్తూ వస్తుంది. అయితే ఈ నచ్చి ఈ విధంగా రేఖ పురుషులకు పురుషులకు ఉంటే విధంగా కంటి చూపు మందగిస్తూ ఉంటుంది. అదేవిధంగా స్త్రీలకు కానీ ఈ ఆరోగ్య రేఖ చివర నక్షత్రం గుర్తుగాని ఉంటే వారు గర్భకోశ వ్యాధులు ఉంటాయి, వారికి సంతానం కలుగుట కూడా కష్టమగును. కాబట్టి అదేవిధంగా చూడండి, ఈ బుధస్థానం పోయే ఆరోగ్య రేఖలో బుధస్థానం పోయే ఆరోగ్య రేఖలో ఎక్కువగా ఆరోగ్య రేఖ అనేది శుక్రస్థానం నుంచి ఎలా వస్తుంటుంది. బుధస్థానం పోయే ఈ ఆరోగ్య రేఖలో మధ్యలో కానీ దీపం ఉంటే, దీపం ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో ఒక దీపం గుర్తుగా ఉంటే చూడండి, దీపం గుర్తు అనేది ఈ విధంగా ఆరోగ్య రేఖలో ఈ విధంగా దీపంలాగా చూడండి ఇలా ఉంటుంది దీపం. దీపం అనేది ఈ ఆరోగ్య రేఖలో దీపం ఈ విధంగా కానీ ఎవరికైతే ఉంటుందో, మధ్యలో ఈ రేఖలో మధ్యలో ఎక్కడైనా ఒక ఉంటుందో వారికి కలిగే ఫలితం ఏమిటి అంటే, అదేవిధంగా ఈ ధనరేఖలో ఈ రవిరేఖలో ఈ విధంగా కత్తిర్లు కానీ ఉంటే, ఈ విధంగా అడ్డగీతలు కానీ ఉంటే, అంటే ఆరోగ్య రేఖలో దీపం ఉండి ధనరేఖ రవిరేఖలో అడ్డగీతలు కానీ ఉంటే వారికి వచ్చే ఫలితం ఏంటి, వారికి ఏ ఫలితాలు ఉంటాయంటే ఉన్నదంతా పోగొట్టుకొని బికారి అయ్యే అవకాశము. ఉన్నదంతా పోగొట్టుకొని ఎంత పలుకుబడి ఉన్నా కూడా ఆ పలుకుబడి పనిచేయక డబ్బు కోసం, అంటే డబ్బంతా పోగొట్టుకొని డబ్బు కోసం బికారిగా మారే అవకాశం ఉంటుంది.
ఈ బుధస్థానం పోయే ఆరోగ్య రేఖలో ప్రారంభంలో కానీ పండ్లగింజ రేఖ ఉంటే, దీపం గుర్తు కానీ ఉంటే వారికి ఏ ఫలితాలు ఉంటాయి, వారికి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే నిద్రలో నడిచే వ్యాధి ఉంటుంది. ఎవరికైతే నిద్రలో నడిచే వ్యాధి ఉంటుందో వారికి ఈ ఆరోగ్య రేఖలో ప్రారంభంలో ఈ విధమైనటువంటిది దీపం గుర్తు ఉంటుంది. అయితే ఏ ఆరోగ్య రేఖ ఉండడం కంటే లేకుంటే మంచిదన్నారు. ఒకవేళ ఉంటే ఇంకా మంచి ఫలితాలు ఏమన్నా ఉన్నాయా చెప్పమంటారు. ఈ ఆరోగ్య రేఖ ఉండి ఈ ఆరోగ్య రేఖలో రెండు రేఖలు ఈ విధంగా బయలుదేరితే, ఈ రెండు ఇలా రెండు రేఖలు అనేవి రవిస్థానం బయలుదేరితే ఆరోగ్య నుండి ఆరోగ్య రేఖ నుండి రెండు రేఖలు ఈ రవిస్థానం ఎవరికైతే బయలుదేరుతాయో వారికి జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఆ మార్పు ఏ విధంగా ఉంటుంది అంటే ధనవృద్ధి, అనుకోకుండా మార్పు వస్తుంది. వృత్తిలో ధనలాభం, అదేవిధంగా ధనయోగం, వృత్తిలో చేస్తున్న వృత్తిలో అభివృద్ధి, ధనయోగం కలుగుతుంది. ఈ యొక్క ఆరోగ్య రేఖ ఈ విధంగా చీలి మూడు పాయలు అయిపోయి ఉంటుంది అనమాట. చూడండి, ఆరోగ్య రేఖ చీలి మూడు పాయలు, రెండు పాయలు రవిస్థానం కానీ చేరితే చేరినా రవిస్థానం వైపు చూసినా వారి వృత్తిలో మంచి మార్పు వస్తుంది. చేసే పని వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, ధనాభి ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.